జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో గయాసురుడు చరిత్ర చదువుతున్నాను. గయాసురుడు కోలాహల పర్వతముపై ఘోర తపస్సు చేసి పుణ్యము చేసిన వారికైనా పాపములు చేసిన వారికైనా మోక్షము కలిగించే అటువంటి వరము శివుని దగ్గర పొందేడు గయాసురుడు. గయాసురుడు తపోధాన యజ్ఞాది కర్మలచే వరాలు పొంది సర్వశక్తి సంపన్నుడై పిఠాపురములో వెలిసియున్న పురుహూతికా శక్తి పీఠమును పూజించుచున్న గయాసురుడు రాక్షసుడు. ఈ కర్మభూమిలో జరుగుతున్న యజ్ఞయాగాలలో హవిస్సులను తానే స్వీకరిస్తూ ఉండేవాడు. హవిస్సు అంటే అమృతము. దేవేంద్రునికి దేవతలకు హవిస్సులను అందలేదు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. ఇంద్రాది దేవతలు త్రిమూర్తులకు చెప్పుకొనిరి. త్రిమూర్తులు వృద్ధబ్రాహ్మణ రూపధారులై పీఠికాపురములో ఉన్న గయాసురుని దగ్గరకు వచ్చారు. వృద్ధ బ్రాహ్మణోత్తములు ముగ్గురిని గయాసురుడు స్వాగతించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, అయ్యా, మీరు వచ్చినందువల్ల ఈ భూమి పావనమైనది, నా జన్మ ధన్యమైనది అన్నాడు గయాసురుడు. మీకు నేను ఏమి చేయగలనో చెప్పండి అన్నాడు గయాసురుడు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణులు ముగ్గురు ఇలా అన్నారు. మేము లోక కళ్యాణార్థము కొరకు ఒక గొప్ప యజ్ఞము చేయదలిచాము. అందుకు పవిత్ర స్థలము వెతుకుతున్నాము. నీ గురించి మేము విన్నాము. అష్టసిద్ధులు గలవాడవని, పరకాయ ప్రవేశము ఉన్నవాడవని, కామరూప విద్యలు ఉన్నవాడవని, దాన యజ్ఞాది సత్కర్మలతో నీ సత్పరిపాలన నీవు కీర్తివంతుడవని మేము విని నీ దగ్గరకు వచ్చాము అన్నారు మారువేషములో ఉన్న వృద్ధ త్రిమూర్తులు. అప్పుడు గయాసురుడు ఇలా అనెను. మీరు మహాత్ములు, మీకు ఏమి కావాలి? గోవుల ధనమా చెప్పండి, మీకు ఏది కావలినో ఇచ్చెదను అనెను. మాకు యజ్ఞమునకు తగిన భూమి కావలియును అనెను. మేము చేసిన యాగము వేడిని భూమి భరించలేదు అన్నారు వృద్ధ బ్రాహ్మణులు. అయితే అంత ఉత్తమ పవిత్రమైన యాగమునకు నా దేహము ఇస్తాను అన్నాడు గయాసురుడు. మరుక్షణమే గయాసురుడు దేహము విశాలముగా విస్తరించి మీరు యజ్ఞము చేసుకోండి అన్నాడు. అయితే నీవు యజ్ఞము మధ్యలో కదలకూడదు అన్నారు. అప్పుడు గయాసురుడు ఏ పరిస్థితుల్లోనూ నా మూలముగా మీకు విఘ్నము కలగనీయను అన్నాడు గయాసురుడు. అప్పుడు శిరోభాగమున విష్ణుమూర్తి, నాభిభాగమున బ్రహ్మ, పాదభాగమున ఈశ్వరుడు, వృద్ధ బ్రాహ్మణులు ఒక్కొక్క ఒక్కొక్క భాగములో ఆసీనుల యజ్ఞము ప్రారంభించిరి. ఆ హోమజ్వాల వేడికి చుట్టూ జీవులు వృక్షాలు తట్టుకోలేకపోతున్నాయి. గయాసురుడు మాత్రము కదలకుండా పడుకొని ఉన్నాడు. అలా ఏడు రోజులు యజ్ఞము కొనసాగింది. గయాసురునికి మాత్రము చలనము లేదు. యజ్ఞము పరిసమాప్తి అయితే గయాసురుడు విజయము పొందుతాడు, మన ప్రయత్నము విఫలమైపోతాది అని త్రిమూర్తులు ఆలోచించి శివుడు కోడిలా కొక్కురోకో అని కూత కూసెను. అప్పుడు గయాసురుడు తెల్లవారింది అనుకొని లేచి కూర్చున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణులు కోపముతో ఇంకా మాకు రెండు జాముల సమయము ఉన్నది, నీవు లేచి కూర్చున్నావు అని నిన్ను సంహరిస్తాము అనిరి. గయాసురుడు ఇలా ఎందుకు జరిగింది? నేను కోడికూత విన్నాను, అందుకే లేచి తిని, ఇందులో ఏదో మాయ ఉన్నది అనుకున్నాడు గయాసురుడు. గయాసురుడు వీళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని తెలుసుకున్నాడు. మీ చేతుల్లో సంహరించడము కన్నా అదృష్టము ఏమి ఉన్నది అనెను గయాసురుడు. అప్పుడు త్రిమూర్తులు ఇలా అనెను, నీవు దానము తపస్సులు యజ్ఞాదులచే సర్వశక్తి సమన్వితుడవు. నీవు పురుహూతికాదేవి ఆరాధన చేసేవు. అసురుడవు అయినా నీకు మోక్షము ఇస్తామన్నారు వృద్ధ బ్రాహ్మణులు. అప్పుడు గయాసురుడు మోక్షానికి మించిన వరము ఏమున్నది? నా సంహారణానంతరము నా దేహము మీద కూర్చున్న ప్రదేశాలు అక్కడ మీ క్షేత్రాలుగా వెలియాలి, శ్రాద్ధాలు పితృకార్యాలు జరగాలి అని వరము కోరెను గయాసురుడు. ఈ మహావిష్ణువు త్రివిక్రమ రూపము ధరించి గయాసురుడిని సంహరించెను. ఉత్తరప్రదేశ్లో గయలో శిరోగయగాను, ఒరిస్సా జాజ్పూరులో నాభిగయగాను, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురములో పాదగయగాను పేరొంది ఈ మూడు క్షేత్రములు గయాసురుడు నామముతో వర్ధిల్లుతున్నాయి. పద్దెనిమిది శక్తిపీఠాలలో ముగ్గురు అమ్మవార్లు ఈ మూడు క్షేత్రాలలో శక్తిపీఠాలుగా వెలిశారు. ఉత్తరప్రదేశ్లో గయలో మాంగళ్య గౌరీ శక్తిపీఠము, ఒరిస్సా జాజ్పూరులో గిరిజాదేవి శక్తిపీఠము, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురములో పురుహూతికాదేవి శక్తిపీఠము ఈ మూడు క్షేత్రాలలో వెలిశారు. జై శ్రీరామ. గయాసురుడు చరిత్ర విన్నవారు యజ్ఞము చేసినంత ఫలము దక్కుతుంది. జై శ్రీరామ. సర్వే జనో సుఖినో భవంతు.